ఘనత కలుగునుగాక. పిల్లరా, మరి ఈ క్రిస్మస్ దినాల్లో ఈ పురాతన కాలంలో దేవుణ్ణి కొనియాడడం, దేవుని ఘనపరచటం దేవుడు మనకిచ్చిన గొప్ప బాధ్యత. పిల్లరా, యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం మనం చూసినట్లయితే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారము ఉండును. లేదా మనకు శిశువు పుట్టునని క్రీస్తు పుట్టక పూర్వమే యెషయా ప్రవక్త ప్రవచించిన ప్రవచనం నెరవేర్చబడినట్లుగా తండ్రిని దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించాడు. ఎంత గొప్ప ధన్యతండి! ఎందుకు కుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించాడు అంటే, ప్రజలు వారి పాప భారం నుండి విడిపించు నిమిత్తమై యేసుక్రీస్తు వారిని లోకంలోనికి పంపించినట్లుగా దేవుని వాక్యము ద్వారా దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. బాబు, ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితమును రక్షణ మార్గంలోనికి నడిపించు నిమిత్తమై యేసుక్రీస్తు వారి లోకంలో జన్మించారు. ఆయన జన్మమే సర్వలోకానికి పండుగ పిల్లలు, సర్వలోకానికి మహాశుభవర్తమానం పిల్లల. దానిని బట్టి ఈ క్రిస్మస్ వేడుకలను జరుపుకోవడం లేకపోతే ఆనందించడానికి దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప అర్హత, గొప్ప భాగ్యం పిల్లల. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అంటే, భూలోకములో ఎందరో మహానుభావులు జన్మించారు. వారి జన్మములు వేడుకగా జరుపుకోవడానికి సరిపోతున్నాయి, కానీ వారి జన్మలు ఇలా మనుషుల యొక్క భవిష్యత్తును మార్చడానికి ఏమాత్రం కూడా ఉపయోగకరంగా లేవు అని దేవుని వాక్యం ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. లేదా క్రీస్తు ఈ లోకంలో జన్మించుట ప్రజలందరికీ మహా సంతోషకరమైనటువంటి వర్తమానం అని దేవుని వాక్యం ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈయన జన్మము ఎలాంటిదంటే, ఆయన భుజం మీద రాజ్యభారం ఉన్నది, ఆయన భుజం మీద రాజ్యభారం ఉన్నది అని దేవుని వాక్యం ద్వారా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నిజమే, ఆయన జన్మము లేదా మనుషుల యొక్క భవిష్యత్తును మార్చివేసింది. ఆయన జన్మము మనుషుల యొక్క స్థితిగతులను మార్చివేసింది, పరిస్థితులను మార్చివేసింది. పిల్లరా, ఆయన జన్మము పాపంలో ఉన్నటువంటి ప్రతి మనిషిని రక్షణ పొందుటకు మార్గముగా ఏర్పడింది అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన రాజ్యభారం ఏంటి అంటే, అందరూ పరిశుద్ధులుగా తీర్చబడాలి, అందరూ రక్షణ పొందాలి, అందరూ ఆయన కుమారులుగాను ఆయన కుమార్తెలుగా తీర్చబడాలి, అలాగా ఉండాలి అని దేవుడు లోకంలో తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని పంపించినట్లుగా దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పిల్లరా, యేసుక్రీస్తు వారి యొక్క జన్మము ఏడు ఖండ ప్రజల యొక్క స్థితిగతులను మార్చివేసింది. పిల్లరా, ఆయన లోకంలో జన్మించకపోయినట్లయితే మానవునికి, మనుషునికి రక్షణ లేదు అని దేవుని వాక్యం ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మా బాబు, లోకంలో దేవుడు అనబడిన వారు, దేవతలు అనబడిన వారు ఎంతో మంది ఉన్నారు, ముక్కోటి మంది ఉన్నారు పిల్లరా. కానీ వారి ద్వారా రక్షణ లేదు, రక్షణ లేదు, రక్షణ లేదు పిల్లరా. కాబట్టి మనం రక్షణ పొందాలి అంటే యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించాలి. ఈ లోకంలో జన్మించి అనేకుల యొక్క పాపములకు పరిహారముగా ఆయన లోకములో జన్మించినట్లుగా దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనల్ని మనము దేవునికి అర్పించుకుందాం, మనల్ని మనము దేవునికి సమర్పణ చేసుకుందాం. అందరి పాప పరిహార నిమిత్తమై లోకములో జన్మించినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క జన్మాన్ని మన రక్షణగా మనం భావిద్దాం.
మనం మారు మనసు పొందుదాం. ప్రభు యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా మనం అంగీకరించాలి అని ప్రభు పేరిట ప్రభు నామములో మనం చేస్తూ ఉన్నాను. చిన్న దృష్టాంతాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. మరి ఈ లోకంలో ప్రముఖ ప్రవక్తగా, ప్రముఖ దైవ గురువుగా భావించే చిన్నజీయర్ స్వామి గారు చిన్ననాటి జరిగినటువంటి ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేశారు. వారింట్లో గణపతి విగ్రహం ఉంటుందంట. రోజు గణపతి విగ్రహానికి మొదటిగా కాఫీ, వాళ్ళు కాఫీ తాగే ముందు గణపతి వారికి కాఫీ ఇస్తారంట. ఈయన కాఫీ ఇవ్వడానికి గణపతి విగ్రహం దగ్గరికి వెళ్ళే సమయంలో గణపతి విగ్రహం మీద బొద్దింక పారాడుతుందంట. బొద్దింక పొట్ట మీదగా వెళుతూ ఉందంట, పైన పారాడుతుందంట. చిన్న వయసు కదా, చూసి ఆలోచన చేస్తున్నాడంట, ఈ గణపతి ఈ బొద్దింకను తీసివేసుకుంటాడేమో, పొట్ట మీద పారాడుతుంది కదా, బొద్దింక తీసేసుకుంటాడేమో, నెట్టేస్తాడేమో, కింద పడేస్తాడేమో చూస్తున్నాడంట. ఎంత చూసినా బొద్దింకను కిందకు త్రోసివేయలేదంట, తీసివేసుకోలేకపోయాడట. అప్పుడు ఒక ప్రశ్న అంట అతనికి, చిన్నజీయర్ స్వామి గారికి ఒక ప్రశ్న, ఈ పొట్ట మీద పారాడుతున్నటువంటి బొద్దింకనే ఆయన తీసివేసుకోలేకపోయాడు, ఇతను మన పాపములు ఎలాగా తీసేస్తాడు, మన దోషాలు ఎలాగా తీసేస్తాడు అని చిన్నజీయర్ స్వామి గారే మాట్లాడుతూ ఈ మాట చెప్పాడు. పిల్లలు, నిజమే, లోకంలో ఉన్నటువంటి దేవుళ్ళు దేవతలు అనబడేవారు బొద్దింకలే కాదండి, ఏది తీసివేసుకోలేరు. కారణం ఏంటంటే దావీదు రాసిన సంకీర్తన 115వ కీర్తన మొదటి నుంచి మనం కొన్ని చరణాలు చదువుకుంటే చాలా శ్రేష్టమైన మాటలు అక్కడ రాయబడ్డాయి. అవి గొంతులు నీవు మాట్లాడవు, కళ్ళు నీవు చూడలేవు, మొగము చేతులు నీవు ముట్టలేవు, పాదములు నీవు నడవలేవు, ముక్కుతో గాలి పీల్చలేవు, భయంకరమైన పరిస్థితులను పిల్లలు అక్కడ రాయబడ్డాయి. నిజమే, లోకంలో ఎంతమంది జన్మించినను వారికి వారే రక్షించుకోలేకపోయారు, వారికి వారే మరణం నుండి తప్పించుకోలేకపోయారు, మరణ స్థితి నుండి వారు వారు కాపాడుకోలేకపోయారు. కానీ నిజ రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు వారు పిల్లరా రక్షించు నిమిత్తమై, నీ పాపమును క్షమించు నిమిత్తమై, నీ పాపమును తీసివేయ నిమిత్తమై ఈ లోకములో నరావతారిగా జన్మించాడు. పిల్లరా, ఈ లోకములో నరావతారిగా జన్మించాడు. ఆయన జన్మము ద్వారా సర్వ మానవాళికి శుభవర్తమానం, రక్షణ వస్త్రము, రక్షణ జీవితము ప్రసాదించినట్లుగా దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభునందు ప్రియులారా, ఈ రాత్రి దినాల్లో, ఈ అంచె దినాల్లో, ఈ అపాయకరమైన దినాలలో నువ్వు రక్షించబడాలని యేసుక్రీస్తు వారు లోకంలో జన్మించారు. ఆయన జన్మం అందరికీ శుభవర్తమానం. బాబు, కొందరికి కాదండి, కొంతమందికి కాదండి, ఒక వర్గానికి కాదండి, ఒక కులానికి కాదండి, ఒక మతానికి కాదండి. పిల్లరా, యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభు. అపోస్తల కార్యం 10వ అధ్యాయం 36వ వచనంలో యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభు. కాబట్టి యెషయా ప్రవక్త క్రీస్తు పుట్టక పూర్వమే ప్రవచించిన ప్రవచనం, ఆయన భుజం మీద రాజ్యభారం ఉంది. రాజ్యభారం. ఏ రాజ్యభారం తెలుసా? నీతియుక్తమైనటువంటి రాజ్యభారం, పాపము లేని రాజ్యభారం. ప్రభునందు ప్రజలందరూ రక్షించబడేటువంటి రాజ్యభారం ఆయన భుజం మీద ఉంచబడింది అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనల్ని మనం దేవునికి అర్పించుకుందాం, మనల్ని మనం దేవునికి సమర్పణ చేసుకుందాం, మనల్ని మనం దేవుని చిత్తానుసారముగా ఆత్మ సంబంధమైన జీవితంలో జీవించినట్లుగా మనల్ని మనం సిద్ధపరచుకుందాం. అమ్మ బాబు, నీ కొరకు యేసయ్య లోకములో జన్మించాడు. సహోదరా, నీ కొరకు యేసయ్య లోకములో జన్మించాడు. ఆయన భుజం మీద రాజ్యభారం ఉంది, రాజ్యభారం ఉంది. ఆ రాజ్యమే పిల్లరా ఆయన రాజ్యం, అది పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యంలో నువ్వు చేరాలి అంటే, ఆ పరలోక రాజ్యంలో నువ్వు వారసుడు కావాలి అంటే నీకు నీవే ప్రభువుకు సమర్పణ చేసుకో. నిజ క్రిస్మస్ జరుపుకోవడానికి ప్రయత్నించే, నిజ క్రిస్మస్ నువ్వు రావడానికి ప్రయత్నించి, లోకాన్ని విడిచిపెట్టు, లోక ఆచారాలు విడిచిపెట్టు, లోక అలవాట్లు విడిచిపెట్టు, లోక పద్ధతులు విడిచిపెట్టు, వాక్యానుసారమైనటువంటి రక్షణను పొంది దేవుని కొరకు నువ్వు జీవించాలి అని దేవుని వాక్యం ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభువు పిల్లల, గత కొన్ని దినాల నుండి ద్వారక అనేకులను రక్షించడానికి పిల్లరా ఎంత ప్రయాసపడిందో, ఎంత ప్రయాసపడిందో. ఆమె ఒక పక్క పని చేసుకుంటుంది, ఒక పక్క అంగీలు కుడుతుంది, ఒక పక్క జుబ్బాలు కుడుతుంది, ఒక పక్క వస్త్రాలు కుడుతుంది. ఎన్ని చేసినా కూడా దేవుని పనిని పిల్లరా మానక చేస్తుంది. పిల్లరా, అనేకులు రక్షణ పొందాలి. అదే పని ఈరోజు నువ్వు చేస్తున్నావా? నువ్వు రక్షించబడ్డావు, నిజ క్రిస్మస్ జరుపుకుంటున్నావు, ఇంకా లోకానుసారమైన క్రిస్మస్ జరుపుకునేవారు, ఆచార సంబంధమైన క్రిస్మస్ జరుపుకునేవారు భూమి మీద ఎంతమంది లేరండి? భూమి మీద ఎంతమంది లేరు? బాబు, నీ పని నువ్వు చేసుకో, వారికి అలాగా నీ పని నువ్వు చేసుకో, నీ పనిలో నువ్వు నిమగ్నమై ఉండు, నేను కాదనను. కానీ దేవుని పని కూడా నువ్వు చేయి. నువ్వు రక్షించబడ్డావు, అనేక రక్షణ పొందునట్లుగా దేవుని యొక్క పనిముట్టుగా, దేవుని యొక్క సాధనముగా నువ్వు వాడబడాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రభు పిల్లరా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లోకంలో జన్మించిన ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఆయన ప్రజలు, ఆయన ప్రజలు, ఆయన సృష్టి అందరూ రక్షణ పొందాలి, అందరూ క్రీస్తులోనికి రావాలి. అదే దేవుని యొక్క శక్తి పిల్లలు, అదే దేవుని యొక్క రక్షణ పిల్లలు, అదే నిజ క్రిస్మస్ అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి క్రీస్తు పుట్టక పూర్వం 400 సంవత్సరాలకు ముందే ప్రవచించిన యెషయా ప్రవచనము నెరవేర్చబడినట్లుగా తండ్రి అయిన దేవుడు తన కార్యాన్ని జరిగించాడు. కాబట్టి మనల్ని మనం దేవునికి అర్పించుకుందాం, మనల్ని మనం దేవునికి సమర్పణ చేసుకుందాం. నిజ క్రిస్మస్ లోనికి మనం వద్దాం. నిజ క్రిస్మస్ మనం కలిగి దేవుని ఆరాధిద్దాం. దేవుని రాజ్యానికి వారసులుగా, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం మలచబడదాం. అటు కృప, అటు సమాధానం దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమగల మా తండ్రి, అయ్యా, పురాతన కాలంలో నీ వాక్యము ద్వారా, నీ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడారు. అందుకే నీకు వందనాలు ప్రభువా. ఈ క్రిస్మస్ పండుగ దినాల్లో ఉంటుండగా ఎవరి శోధనలకు శ్రమలకు గురి కాకుండా అందరికీ నీ కృప, నీ కాపుదల, నీ కనికరము, నీ హస్తములు తోడుగా ఉంచండి. మీ కృపలో మరుగుపరిచి భద్రపరచమని, దీవించమని, అయ్యా, యూట్యూబ్ పరిచర్యలో పాల్గొన్న ప్రతి బిడ్డను, వారి కుటుంబ బిడ్డలను దీవించి, ఆదరించి, ఆశీర్వదించమని, మహిమా ఘనత ప్రభావం పొందుకోమని యేసు అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సమాధానం ప్రార్థించిన ప్రతి కూడి ఉన్న మనందరికీ, దేవాని మరణ పరిశుద్ధులకు ఆయన రాకడ వరకు తోడే నడిపించి, దీవించి, సంరక్షించి, కాపాడి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.